Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ఏపీలో మూడు రాజ్యసభ స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఏపీ నుంచి రాజీనామా చేసిన మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేయడంతో షెడ్యూల్ విడుదలైంది. మరి ఏపీ నుంచి రాజ్యసభకు వెళ్లనున్న ఆ ముగ్గురు ఎవరు? రేసులో ఎవరున్నారు? ఎవరికి అవకాశం రాబోతుంది? ఏపీతో పాటు మరో మూడు రాష్ట్రాల్లో రాజ్యసభ ఎంపీల రాజీనామాలతో ఖాళీ అయిన ఆరు స్థానాల ఉప ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం షెడ్యూల్ ప్రకటించింది. ఉప ఎన్నికలకు వచ్చే నెల మూడున నోటిఫికేషన్ విడుదల చేస్తుంది. పదవ తేదీన వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. పదకొండున వాటిని పరిశీలిస్తారు. ఉపసంహరించుకోవడానికి పదమూడవ తేదీ వరకు గడువు ఉంటుంది. పోటీ అనివార్యమైతే ఆయా స్థానాలకు వచ్చే నెల ఇరవైన పోలింగ్ నిర్వహిస్తారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత ఆ పార్టీ ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య రాజీనామా చేయడంతో ఈ ఖాళీలు ఏర్పడ్డాయి. వీరిలో మోపిదేవి, బీదా మస్తాన్రావు టీడీపీలో చేరారు. కానీ మోపిదేవికి ఢిల్లీకి వెళ్లే ఆసక్తి లేదని ప్రకటించారు. ఆర్ కృష్ణయ్య ఇంకా ఏ పార్టీలో చేరకపోవడంతో ఆయన మళ్లీ రాజ్యసభకు పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. మరి కొత్తగా రాజ్యసభకు వెళ్లనున్న ఆ ముగ్గురు ఎవరన్నది ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. మూడు రాజ్యసభ సీట్లలో కూటమి పార్టీల్లో ఒకటైన జనసేనకు ఇవ్వడం ఖాయం కాగా ఆ పార్టీ తరపున పవన్ కళ్యాణ్ సోదరుడు నాగేంద్రబాబును ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఢిల్లీ రాజకీయాలకు సోదరుని పవన్ పంపించాలని ఆలోచన చేస్తున్నారు. గత ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని పొత్తులో భాగంగా ఆ స్థానం బీజేపీకి ఇవ్వాల్సి రావడంతో త్యాగం చేశారు. దీంతో నాగబాబుకు ఎంపీ సీటు దాదాపు ఖరారైనట్లే కనిపిస్తోంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతుంది. ఇంకా మిగిలిన రెండు సీట్లపై మాత్రం ఉత్కంఠ కొనసాగుతోంది. రెండు సీట్లు టీడీపీ తీసుకునే అవకాశం ఉందా లేదా బీజేపీ కేటాయిస్తుందా అన్నది ఆసక్తి రేపుతోంది. తెలుగుదేశం పార్టీ నుంచి పలువురు సీనియర్ నేతలు పోటీ పడుతున్నారు. ఎంపీ పదవికి రాజీనామా చేసిన బీదా మస్తాన్రావుతో పాటు దేవినేని ఉమా, అశోక్ గజపతిరాజు, యనమల రామకృష్ణుడు, మాజీ ఎంపీ గల్లా జయదేవ్ లాంటి సీనియర్ నేతలు రేసులో ఉన్నారు. అయితే హరికృష్ణ కుమార్తె సుహాసిని పేరు కూడా తెరపైకి వచ్చింది. నందమూరి సుహాసిని ఏపీ నుండి రాజ్యసభకు పంపించాలని చంద్రబాబు నిర్ణయించినట్లు సమాచారం. సుహాసిని టీడీపీలో గత ఆరేళ్లుగా పనిచేస్తున్నారు. ఆమె రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ తరపున కూకట్పల్లి నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. ఇక ఏపీలో టీడీపీ కూటమి విజయం కోసం గత ఎన్నికల్లో ఆమె తన వంతుగా పనిచేశారు. తెలంగాణలో టీడీపీని మళ్లీ పైకి లేపే ఆలోచనలో ఉన్న చంద్రబాబు నందమూరి కుటుంబం నుంచి ఒకరిని రాజ్యసభకు పంపిస్తే బాగుంటుందని, ఆ విధంగా పార్టీని కూడా విస్తరించుకోవచ్చని చంద్రబాబు ప్లాన్ చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో టాక్.
బీజేపీ కూడా మిత్రధర్మంగా తమకు ఒక రాజ్యసభ సీటును ఏపీ కోటా నుంచి ఆశిస్తుండటంతో ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. బీజేపీ నుంచి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయన పార్టీలో చేరినప్పుడే రాజ్యసభ సీటు హామీ దక్కినట్లుగా తెలుస్తోంది. అటు విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న కేంద్ర మాజీ మంత్రి సుజనా చౌదరి పేరు కూడా రాజ్యసభ రేసులో వినిపిస్తోంది. అయితే మోపిదేవి వెంకటరమణ ఖాళీ చేసిన స్థానానికి రెండు వేల ఇరవై ఆరు వరకు మాత్రమే గడువు ఉంది. దీంతో ఆ స్థానానికి ఆశావహుల నుండి పెద్దగా డిమాండ్ ఉండే అవకాశం లేదు. మిగిలిన రెండు స్థానాలకు జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు గడువు ఉంది. దాంతో ఆ స్థానాలపైనే పార్టీలు ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తోంది. రాజ్యసభ సభ్యుల ఎంపికపై చంద్రబాబు తుది కసరత్తు చేస్తున్నారు. మరి ఏం జరుగుతోంది? పెద్దల సభకు వెళ్లేది పెద్దలెవరో వేచి చూద్దాం.